ఎప్పటికైతే ఎదురు చూడడం జరుగుతుంది. ఎవరైతే గల రైతు సోదరులు ఉన్నారో rythu bandhu డబ్బులు మాకు ఇంకా పడలేదు. అలాగే ఎవరైతే గల రైతు సోదరులు ఎదురు చూస్తున్నారో rythu Bharosa కోసం అయితే మీకైతే ఈ జిల్లాలో కొన్ని జిల్లాల వారికి అయితే నిధులు అయితే పడడం జరుగుతుంది. ఆ కొన్ని జిల్లాల వచ్చేసి ఎన్ని జిల్లాలు, అలాగే అవి ఎన్ని జిల్లాల వారికి పడుతున్నాయి అనే పూర్తి సమాచారం అయితే మీకు లభిస్తాను. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంటే ఎవరైతే కొత్తగా ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఎవరికైతే rythu Bharosa ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న రైతన్నలు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. త్వరలోనే rythu Bharosa పథకం ఏదైతే ఉందో అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక త్వరలో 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 వచ్చేసి మనకైతే ఇక చూసుకున్నట్లయితే ఆల్రెడీ కూడా పొలాలు అయితే వేయడం జరిగింది. ఆల్రెడీ అయితే కలుపు కూడా రావడం జరిగింది. కానీ ఇంకా మనకు పెట్టుబడి సాయం అయితే అందలే. ఇదైతే మంచిగా ఉన్నాయి కదా. అలా తెలంగాణ రైతులకైతే ఈ విజ్ఞప్తి, రైతులు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగానైతే మీకు ఈ వీడియోనైతే యూస్ఫుల్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. అని చాలా మంది రైతులు ఎవరైతే గల రైతు సోదరులు ఉన్నారో ఆందోళన అయితే చెందడం జరుగుతుంది. rythu Bharosa డబ్బులు అసలు పడతాయా పడయా అయితే అంటే మనకి ఏదైతే ఉందో క్వశ్చన్ మార్కులు అయితే ఉండడం జరిగింది. అంటే నిశ్శబ్దంగానైతే ఉండడం జరిగింది. అండ్ ప్రభుత్వం అయితే ఏం స్పందించడం లేదు. ఎందుకనే చూసుకున్నట్టయితే మొన్న నచ్చేసి అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల వరకు అయితే మాఫీ చేయడం జరిగింది. 50,000 నుండి 2 లక్షల వరకు ఎవరైతే గల రైతు సోదరులు ఉన్నారో 3 విడతల వారీగానైతే మాఫీ చేయడం జరిగింది. కానీ చాలా మందికి అయితే ఆ రైతు రుణమాఫీ కూడా కాలేదని అయితే వ్యక్తం చేయడం జరిగింది రైతన్నలు వచ్చేసి. rythu Bharosa గురించి చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే చెప్తుంది rythu Bharosa నిధులు మేము వేస్తున్నాం, కానీ మాకు ఎకరాకు 15,000 ఇస్తామన్నారు, 16,000 ఇస్తామన్నారు, 18,000 అన్నారు. ఆఖరికైతే మళ్ళీ 7,500 రూపాయలు గవ్వే గత అయినాయి. మనం ఏదైతే ఇప్పుడు యాసంగి సీజన్ ఏదైతే 750 7,500 రూపాయలు ఏదైతే ఇచ్చారో ఎకరాకు గట్టడైతే పడ్డాయి జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఈ ఎకరం గల తక్కువ అంటే ఒక 10-15 గుంటల వరకు అయితే ఇవి ఇక్కడ పడ్డ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద వచ్చేసి. మరి ఇంకా గల రైతు సోదరులకు ఇంకా డబ్బులు ఎందుకు పడలేదు, మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఫండ్స్ అనేవి ఇంకా రిలీజ్ అయినాయా లేదా అనే పూర్తి వివరాలు చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే మనకు rythu Bharosa గురించి అయితే ఏం స్పందించడం లేదన్నమాట. అని మనకైతే అఫీషియల్గా అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. కానీ కొందరికి అంటే 10 గుంటల నుంచి 15 గుంటలు, 16 గుంటలు, 25 గుంటలు వారికైతే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఆలస్యమైనా కూడా మీ అందరి ఖాతాలో వచ్చేసి నిధులు అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు అని అయితే ప్రభుత్వం చెప్తుంది. కానీ రైతులు వచ్చేసి ఊకుంటారు. ఆల్రెడీ పంటలు అయితే వేయడం జరిగింది, ఇంకా డబ్బులు అయితే పడలేదు. పెట్టుబడి సాయం కింద ఏదైతే పంటకి ఇస్తున్నారో అవి డబ్బులు వేయలేదు. ఇంకా మరి వ్యవసాయం ఎక్కడి నుంచి చేస్తారు, లేకపోతే పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఈ గిత్తనైతే రైతులు అయితే అందుకుంటున్నారు. తెలంగాణ సంగతి అయితే ఇట్లుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకానైతే rythu Bharosa గురించి అయితే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. త్వరలోనైతే rythu Bharosa గురించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను.
కాబట్టి రైతుకు ఎవరైతే ఉన్నారో కనీసం పెట్టుబడి సాయం అందించకపోతే మరి రైతు పంట ఎట్లా చేస్తాడు? పంట ఇప్పుడు ఏదైతే పంట వేస్తారో వారి ఇప్పుడు ఏదైతే అది వేస్తారో పొలం వేస్తారో దానికి సంబంధించిన మందులు ఎవరు ఇస్తారు? మరి ప్రభుత్వం ఇస్తుందా? ప్రభుత్వం ఇవ్వాలి కదా ఖచ్చితంగా, ఇస్తేనే కదా రైతు కూడా సంతోషంగా ఉండేది. రైతు ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చేసి అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎకరాకు 15,000 అన్నారు, కానీ మనకైతే అన్ని నిబంధనల ప్రకారం ఈ మళ్ళా ఏదైతే యాసంగి సీజన్ ఇస్తున్నారో 7,500 రూపాయలు. అలాగే మన రైతులు కౌలు రైతులకు వచ్చేసి ఎకరాకు వచ్చేసి 12,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. కాబట్టి కొన్ని జిల్లాలో ఆ ఏ జిల్లాలో అని చూసుకున్నట్టయితే ఈ 10 జిల్లాలో వచ్చేసి ఆ 10 గుంటల నుండి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 6, 8, 10 ఎకరాల వారికి కూడా పడుతున్నాయట. మరి అది ఎంత నిజమో మనకు కూడా తెలియదు, కానీ పడుతున్నాయని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇది సంగతి. రైతులు కూడా చాలా మంది అయితే డబ్బులు అయితే పడ్డాయి అని అయితే చెప్తున్నారు. Thank you guys, thanks for watching. మీకు పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. జై హింద్.